కూటమి ప్రభుత్వం గెలిచి ఈ రోజుకి సంవత్సర కాలమైన సందర్భంగా Narasaraopet Telugu Desam party, Janasena party, B J P party అభ్యర్థులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. ఇదే రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నర్సరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సర కాలమైన సందర్భంగా విజయోత్సవ ర్యాలీ జరిపారు. ఈ ర్యాలీలో శాసనసభ్యులు అరవింద్ బాబు కూటమి ప్రభుత్వం గురించి, ఈ సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడారు.
జనసేన, బీజేపీ ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, మహాశక్తి మహిళలు, అదేవిధంగా వీర మహిళలు అందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం స్వీకారం చేసినందుకు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినందుకు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఈ ఉమ్మడి కూటమిలో ప్రజలందరూ కూడా ఈ సంవత్సర కాలం కూడా పరిపాలన అంతా కూడా ఇది మంచి ప్రభుత్వం, అందరూ కూడా సంతోషంగా శాంతిగా జీవిస్తూ ఉన్నారు. అదేవిధంగా అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా అన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్న మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు పట్టుదలగా డిప్యూటీ సీఎంగా ఈ ప్రమాణ స్వీకారం చేసినందుకు ఇవాళ ప్రజలందరూ కూడా ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుని అందరం కూడా సంతోషంగా మరి విజయోత్సవ ర్యాలీ పెట్టుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా ఎంతో సంతోషంగా మరి వేలాదిగా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ర్యాలీ లాగా పెట్టుకొని ఎన్టీ రామారావు మరి ఇరవై వార్డు దగ్గర చెక్ పోస్ట్ దగ్గర కార్యక్రమాన్ని ముగింపు జరుగుద్ది. నర్సాపేట పార్టీ ఆఫీస్ నుంచి అదేవిధంగా చివరి ఘట్టం ఇరవై వార్డు ఎన్టీ రామారావు బొమ్మ దగ్గర ఆ కార్యక్రమాన్ని సమావేశాన్ని ముగిస్తాము. మరి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా ఈ సంవత్సర కాలంలో ఎంతో సంతోషంగా ఉన్నారు. రైతులు కానీ, చదువుకున్న బిడ్డలు కానీ, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత మరి పదో క్లాసులో కానీ ఇంటర్మీడియట్లో కానీ మంచి మంచి రిజల్ట్స్ రావడం జరిగింది. అదేవిధంగా మన నర్సాపేట అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి విరాటం గ్రామం నుంచి మరి అడ్వాన్స్డ్ జేఈ మెయిన్స్లో ఇరవై రెండో ర్యాంకు ఇండియా లెవెల్లో సాధించిన మరి అబ్బాయి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇవన్నీ కూడా ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మంచి ఫలితాలు రావడం జరిగింది. రైతులు కూడా గిట్టుబాటు ధర కల్పించడం జరిగింది. చదువుకునే బిడ్డలందరికీ ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేయడానికి మేము సంతోషపడుతున్నాము. మేమందరం కూడా ఒక ఎమ్మెల్యే అయినా కానీ సామాన్య కార్యకర్తలాగా అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తూ నర్సరావుపేటలో పార్టీని గెలిపించుకున్నాము. ఇరవై ఏళ్ళ తర్వాత జెండా ఎగరేసాము. ఇదే ఎగిరిన జెండా మళ్ళీ ఎగరేస్తూ ఇరవై ఏళ్ళుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మరి కార్యకర్తలందరూ కూడా ముందుకు రావడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఈ విజయం మొత్తం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా రెండు చేతులతో ఈ విజయాన్ని సాధించి పెట్టారు. అదేవిధంగా మహిళలు, కార్యకర్తలు ఈ పార్టీ